ఆవేళ మంచి జరిగిందనుకో పర్వాలేదు, వాళ్ళకి చెప్పం. కానీ ఏదైనా చెడు జరిగిందనుకో, పొద్దున్నే కనిపించింది పనికి మాలిన ముఖం, అందుకే జరిగిందంట. మనం తక్కువ వాళ్ళం కాదు. మనం మనకి ఏదైనా చెడు జరిగితే పొద్దున్న ఎవరు కనపడ్డారో వాళ్ళ మీద పెట్టేస్తామండి. నిజానికి ఆలోచించండి, ఈ దేశపు యువతరు, నీకు పొద్దున్న ఎవడో కనపడడానికి నీకు పనులు జరగడానికి ఏమైనా సంబంధం ఉందా? ఈ శకునాలు, బల్లిపాట్లు, పిల్లి కోతలు ఇవన్నీ మానేయగలిగితేనే మనం బాగుంటాం ఖచ్చితంగా. ఈ గుడ్డి నమ్మకాలు పోగొట్టుకోగలిగితేనే మనం బాగుంటాం. మన జీవితాన్ని నిలబెట్టేవి రెండే రెండు, ఒకటి ఆత్మవిశ్వాసం, రెండు పరమాత్మ విశ్వాసం. ఒకటి ఆత్మవిశ్వాసం, రెండు పరమాత్మ విశ్వాసం. మన మీద మనకి నమ్మకం ఉండాలి, మన పుట్టించిన భగవంతుని మీద నమ్మకం ఉండాలి. మనకు ఉండాల్సింది బల్లిపాట్లు పిల్లికోతలు కాదండి. బల్లి పిల్లిన మన జీవితాలను నిర్ణయించేది. మాట్లాడడానికి బుద్ధి జ్ఞానం లేదా? ఎదురుగా వచ్చిన శకునాన్ని బట్టి నీ పనులు అవుతాయో కాదో ఉంటాయి. దానికి మనకి సంబంధం ఏంటండి అసలు? పైగా ఇవాళ రోడ్లు ఎలా ఉన్నాయి? పూర్వంలా పల్లెటూళ్ళు కావు. ఖమ్మం బజార్ అయినా సత్తుపల్లి బజార్ అయినా 100 మంది ఇటు వస్తారు, 100 మంది అటు వెడతారు. అందులో మంచి శకునాలు ఏవో చెడ్డ శకునాలు ఏవో పెడితే గోమే కొట్టేస్తారు పట్టుకుని. నన్ను చెడ్డ శకునం అంటావా? అందులో మంచినీళ్ళ బిందులు వాళ్ళు ఉంటారు, కట్టెల మోపులు వాళ్ళు ఉంటారు. ఏది మంచో ఏది చెడ్డ ఎలా చెబుతారండి? కట్టెల మోపు కనపడగానే చెడ్డ అంటారు, అర్థం లేని మాట. ఎందుకంటారో ఆలోచించండి. ప్రతి నమ్మకాన్ని ఖండించే ముందు ఎందుకంటారో ఆలోచించాలి. కట్టెల మోపు చెడ్డది ఎందుకండి? శ్మశానంలో శవాన్ని దహించేటప్పుడు కట్టెలు వాడతారు, అందుకని కట్టెల మోపు అశుభం అనుకుందాం అంటే మరి వంట వండడానికి కూడా కట్టెలు వాడారు కదండి, యజ్ఞం చేయడానికి కూడా పూర్వం కట్టెలే వాడారు కదండి. ఆ లెక్కన కట్టెల మోపు శుభమా అశుభమా? బుర్రలేని వాదం తప్పితే. ఈ శవానికి మాత్రమే వాడలేదే కట్టెల మోపు, అవే కట్టెలు వేరే వాడారండి. అశుభం ఎలా అవుతుంది కట్టెల మోపు? పువ్వులు కనపడగానే ఎవరైనా పూలదండ పెట్టుకుని కనపడినా, పూలదండ కనపడినా శుభం అంటే శుభం అంటే. మీరు ఆలోచించండి, బతుకున్నవాడు మెడలో కంటే శవం మెడలోనే ఎక్కువ పూలదండలు ఉంటాయి. మరి పువ్వులు శుభమా అశుభమా? ఎలా చెప్తారండి పువ్వులు శుభమని, కట్టెలు అశుభమని? పువ్వులైనా కట్టెలైనా శుభము కాదు అశుభము కాదు, అంతా మన మనస్సు చేస్తున్న మాయ. ఆ మనస్సు మాయ నుంచి బయటపడటమే మహత్తరమైన తత్వం. మన మనస్సు చేస్తున్న మాయ ఇది. మనకున్న పిచ్చి నమ్మకాలు విదేశీయులకు ఉండవు. అలాగని వాళ్ళు గొప్ప వాళ్ళు అనుకోకండి, వాళ్ళకి వేరే పిచ్చి నమ్మకాలు ఉంటాయి. వాళ్ళకి 13వ తేదీ పడదు. విదేశీయులు ఎవరైనా సరే 13 అంకే ఒప్పుకోరండి, 13 నెంబర్ పెట్టుకోరండి. రైల్లో కూడా వాడికి 13 బెర్త్ వస్తే పారిపోతాడు అక్కడి నుంచి. ఎందుకో తెలుసా? వాళ్ళ నమ్మకం ఎలా ఉంటుందో. వాళ్ళేం గొప్ప శాస్త్రజ్ఞులేం కాదు అక్కడ. 13వ శతాబ్దంలో ఐరోపా ఖండంలో ప్లేగు వ్యాధి వచ్చింది. ఆ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు 13 లక్షల మంది చచ్చిపోయారు ఒక్కసారి. చిన్నపిల్లల పాపం. 13వ శతాబ్దంలో వచ్చింది, కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. ఆ దుర్ఘటన వాళ్ళు మర్చిపోలేక వాళ్ళ మనసులకు పట్టేసిన బూజు ఏమిటంటే 13 అంటే భయం వాళ్ళకి, 13 అంటే భయం. మనకు కూడా ఒకసారి ఏదైనా ఒకే దుర్ఘటన వారం వారం జరిగింది అనుకోండి, ఆ వారం అంటే భయం వేసి వస్తుంది మనకు సహజంగా. ఈ సెంటిమెంట్ నుంచే బయటపడాలి. అందుకని 13 అంటే భయం వాళ్ళకి. ప్లేగు వ్యాధి వచ్చింది, లక్షల మంది చచ్చిపోయారు. అదిగో ఆ చచ్చిపోయినప్పుడు పిల్లల శవాలు కదా పాపం వాళ్ళు, ప్లేగు వ్యాధులు వచ్చింది ఏమిటి, ఎర్రటి పొక్కులు వచ్చాయండి. ఆటలమ్మంటారు మనకి, ఎర్రటి పొక్కులు వచ్చే ఉంటుందంట. ఆ పొక్కులు వస్తే వాళ్ళ శవాల చుట్టూ తిరుగుతూ పాట పాడారు. ఏమిటో తెలుసా? రింగా రింగారో జస్ రింగా రింగారో జస్. ఈ దిక్కుమాలిన పాట అక్కడదే, శవాల చుట్టూ తిరుగుతున్న పాట అది. ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో చదివించి బంధువులు ఎవరైనా వచ్చేదో మంగళహారతి గీతంలో పాడించేస్తున్నారు దాన్ని. శవాల చుట్టూ తిరుగుతున్న పాట అది. ఎందుకంటే గుండ్రంగా రింగుల ఆకారంలో ఉంగరాల ఆకారంలో పొక్కులు వచ్చి వాళ్ళు పోయారు కొన్ని లక్షల మంది. లక్షల మంది పోయినటువంటి దుర్ఘటన మనం మర్చిపోలేం కదా, బుర్రలో ఉంటుంది కదా. అందుకని 13 అంటే సెంటిమెంట్ పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళేమి శాస్త్రజ్ఞులు కాదు, వాళ్ళ పిచ్చి నమ్మకాలు వాళ్ళకున్నాయి.
అలాగే మనకి ఉంటాయి. ఏ జాతి అయినా ప్రపంచంలో విశ్వాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు ఆత్మను అర్థం చేసుకోవాలి, లేకుండా సత్యంగా. అందుకే మన సంస్కృతిలో ఎంత గొప్ప విషయం అంటే లేవగానే మీరు ఎవరి ముఖమో చూడక్కల్లా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? మన చేతులు మనం చూసుకోవాలి, మన అరచేతులు మనం చూసుకోవాలి, ఎవరిని చూడక్కల. మన అరచేతులు ఏముంది? అరచేతుల్లో శీతకాలం పొప్పర్లు ఉంటాయి, వేసవకాలం చెమట ఉంటుంది, ఏముండదు ఇక్కడ. శీతకాలం ఏమో తెల్లగా పొప్పర్లు వచ్చి ఉంటాయి, వేసవకాలం చెమట ఉంటుంది. మరి ఏమిటి అరచేతుల్లో ఉండేది అంటే దానికి ఒక శ్లోకం చెప్పారు. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. పొద్దున్నే నీ చెయ్యి నువ్వు చూసుకోవయ్యా సరిపోతుంది, ఇంకెవరిని అక్కల. ఎందుకన్నారు? కరాగ్రే వసతే లక్ష్మీ, ఈ చేతి గోళ్ల చివర లక్ష్మీదేవి ఉంటుందట, చేతి మధ్యలో అరచేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుందట, ఈ అరచేతి మూలంలో గౌరీదేవి ఉంటుందట. ఎక్కడున్నారండి? అంత చెయ్య ఉంది, ఎక్కడ ఏం కనపట్లా, కనపడరండి. దాన్నే సింబాలిజం అంటారు. హిందూయిజంలో సింబాలిజం ఎక్కువ. పురాణాల్లో ఏం చెప్పినా ప్రతీకాత్మకంగా చెబుతారు, ఇండైరెక్ట్ గా పరోక్షంగా చెబుతారు. మనం కాస్త విశ్లేషించుకోవాలి. చేతి చివర గోల్డ్ లక్ష్మీదేవి ఉంటుంది అనుకుని మనం అక్కడ పసుపు కుంకుమ రాసేసి కూర్చోకూడదు. అక్కడ ఆవిడకు చీర కట్టేసి ఈ పిచ్చి పనులుగా చేయాల్సింది. నీ చేతి చివర లక్ష్మీదేవి ఉంటుందంటే అర్థం ఏంటి? లక్ష్మి అంటే సంపద. సంపద సంపద ఎలా వస్తుందండి? కష్టపడితే వస్తుంది. కష్టపడకుండా ఏ సంపదలు రావండి. కష్టపడడం దేంతో కష్టపడతాం? శరీరంలో, శరీరం అంతా కష్టపడుతుంది. కానీ ఏమంటున్నా, ఎవరైనా సంపాదిస్తుంటే వాళ్ళకేంటమ్మా రెండు చేతులు సంపాదిస్తున్నారంటారు. చేతులు వాడతారు. సంపాదన అంటే చేతులు వాడతారు. కష్టపడడం అంటే చేతులు కష్టపడి కష్టపడి చేతులు అరిగిపోయాయి అంటారు, కాళ్ళు అరిగిపోయాయి అన్నారు, తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయాయి అంటారు, వాగి వాగి నోరు అరిగిపోయింది అంటారు, కష్టపడి కష్టపడి చేతులు అరిగిపోయాయి అంటారు. అంటే కష్టానికి ప్రత్యేకత చేతులు. ఆ చేతుల్లో కూడా ఏమి పనిచేస్తున్నాయి మీరు గమనించండి. ఇప్పుడు నేను ఎంత మాట్లాడుతున్నా, చేతులే ఊగుతున్నాయండి, కాళ్ళు మెళ్ళు అన్ని ఊగితే మీరు భయపడిపోతారు, ఈయనకి ఏదో అయిందని. శరీరం అంతా ఊగితే అలాగా చేతులు ఊగుతాయండి అటు ఇటు ఖచ్చితంగా. ఆ చేతుల్లో కూడా అరచేతులో పనిచేస్తాయండి. చెయ్యంతా ఉండదండి. ఈ మైక్ అటు ఇటు జరపాలంటే అరచెయ్యే, మొత్తం ఈ చెయ్యంతా అక్కర్లేదు. మంచినీళ్ళు తాగాలంటే రెండు చేతులు అరచేతులు చాలు నాకు. ఈ చెయ్యంతా ఊరికే ఉంటుందంతే బలం. అందుకే పట్టుకోవడం దీంతోనే ఇలా పట్టుకుంటాం మనం. పైగా ఈ మూత తీసాం చూడండి, ఈ వేలి వేళ్లతో తీసాం. ఈ చెయ్యంతా అక్కర్లేదు దానికి, వేళ్లతో తీసాం. అంచేత కష్టపడితే సంపదలు వస్తాయి. చేతి చివర గోళ్ల దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది అంటే మన కష్టం చేతుల్లో ఉంది, అందున అరచేతుల్లో ఉంది, అందున అరచేతి కొసల్లో ఉంది. ఆ అరచేతి కొసల్లో లక్ష్మీదేవి ఉందంటే ఒకటే లెక్క, నువ్వు కష్టపడితే సంపద వస్తుంది, కష్టపడ్డం నేర్చుకో. ఇది పొద్దున్నే భారతీయులకి మన సంస్కృతి నేర్పిన పాఠం. లేవగానే కష్టపడేటువంటి ఆలోచన చేయాలి. పడుకుని అక్కడికే టీ తెమ్మండం కాదు, రోగిష్టి వెళ్ళాక. కరాగ్రే వసతే లక్ష్మీ అంటే అందుకే మన వాళ్ళు గోళ్ళు కొరగద్దంటారు. గోళ్ళు ఎందుకు కొరగద్దంటే లక్ష్మీదేవి ఉంటుంది, నువ్వు కొరికితే ఆవిడ గాయం, లక్ష్మీదేవి వైకుంఠంలో ఉంటుంది, నీ గోళ్ళ దగ్గర ఉండాల్సిన కర్మ ఆవిడకి ఏం లేదు. గోళ్ళు ఎందుకు కొరకద్దంటారు? ఏదైనా తిరిగినప్పుడు చేసినప్పుడు గోళ్ల మధ్యలో చెమట ఉంటుంది, ఆ చెమట కారణంగా మట్టి చేరుతుంది. నువ్వు గోళ్ళు కొరికావనుకో మట్టి కూడా లోపలికి ఎడుతుంది, అప్పుడు అనారోగ్యాలు వస్తే క్రిములన్నీ లోపలికి ఎడతాయి. అందుకని గోళ్ళు కొరకద్దు అన్నారు. దాన్నే శని అని చెప్పారు. మన హిందూ సంప్రదాయంలో శని అంటే అనారోగ్యం, సౌభాగ్యం అంటే ఆరోగ్యం. అంతకుమించి కంగారు పడక. ఓ పిచ్చి నమ్మకాలు పెంచుకుని అభిషేకాలు అన్నీ చేసేసి విపరీతంగా గోళ్ళ చుట్టూ తిరిగేసి పట్టుకున్న శని వదిలేయాలి, పట్టుకున్న శని వదిలేయాలి. నీ ఆలోచన పెద్ద శని, వదిలించుకుంటే వదిలేస్తుంది. శని నిన్ను పట్టుకోవాలి, నీ ఆలోచన నిన్ను పట్టుకుంది, ఆలోచన వదిలించుకోవాలి. అందుకని కరాగ్రే వసతే లక్ష్మి. ఇంకో మాట విద్యార్థులకు బాగా ఉపయోగపడేది, కరమధ్యే సరస్వతి. చేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుందని. చేతి మధ్యలో ఉండడం ఏమిటండి?
పూర్వం తాటాకు పుస్తకాలు ఉండేవి, పెద్ద పెద్దవి. ఆ పుస్తకాలు ఇలా పట్టుకుని చదివేవారు. మామూలుగా మనం ఇలా తిరగేస్తే కుదరదు, ఇలా అడ్డంగా ఉంటాయి అవి. అవి ఇలా పట్టుకుని చదివేవారు. అవి సరిగ్గా చేతి మధ్యలోనే పెట్టుకుంటారు, ఇలాగ పట్టు పెట్టి తగ్గుతుంది. పైగా ఇప్పటికి కూడా నిబంధన ఏమిటి అంటే, జ్ఞాపక శక్తి మీకు చదివింది బాగా గుర్తుండాలి, చదువు బాగా శ్రద్ధగా చదవాలి అంటే పుస్తకం అరచేతుల్లో పెట్టుకోవాలి. స్మార్ట్ ఫోన్లో చూసి చదివితే ఏది జ్ఞాపకం ఉండదు, కళ్ళు వాచిపోతాయి, దెబ్బతింటాయి. అచ్చు పుస్తకంలో చూసి చదివితే కొంత గుర్తుంటుంది, కొంత నయం. అంతకంటే కూడా గొప్పది, అనుభవం మీద చెబుతున్నా, అంతకంటే కూడా గొప్పది మీరు గుర్తుంచుకోవాలి, పరీక్షల్లో వస్తుంది ముఖ్యమనే విషయాన్ని మీ చేతి దస్తూరితో మీరు వేరే నోట్స్లో రాసుకోవాలి. ఆ నోట్స్ని చేతుల్లో పెట్టుకుని చదువుకుంటే పరీక్షల్లో మర్చిపోవడం అనేది జరగదండి. విజయ సూత్రాల్లో ఇది మొదటిదిగా గుర్తుపెట్టుకో. మీరు నోట్స్ రాసుకోవాలి విడిగా. ఊరికే ఆల్ ఇన్ వన్ అనడం, ఓ పుస్తకం కొనేయడం, అందులో మళ్ళీ మాస్టర్ దగ్గరికి వెళ్ళి అందులో ఇంపార్టెంట్ అనడం, మళ్ళీ ఇంపార్టెంట్ కూడా చెప్పి వెరీ వెరీ వెరీ, ఇంక వీరికి అర్థం లేదు. ఇంకా ఈవేళ మాస్టర్ అంటే పాఠాలు చెప్పేవాడు కాదు, కర్మగారు ఇంపార్టెంట్ చెప్పేవాడు అయ్యాడు. అంటే మాస్టర్ జాతకాలు చెప్పేవాడు కింద తయారయ్యాడు. ఇక్కడ పాఠం చెప్పేవాడు మాస్టర్ కాదు, ఇంపార్టెంట్ చెప్పాలి. మాస్టర్ ఇంపార్టెంట్ చెప్పడం మాస్టర్ పని అండి. ఆలోచించండి, పుస్తకంలో ఇంపార్టెంట్ కానిది ఉంటుందా? ప్రపంచంలో అనేక విషయాలు ఉంటే మన పాఠం కింద కొన్ని విషయాలు పెట్టారంటే ఇంపార్టెంట్ కాబట్టే కదా. పుస్తకం అంతా ఇంపార్టెంటే, పుస్తకం అంతా ఇంపార్టెంటేనండి. అందులో మళ్ళీ ఇంపార్టెంట్ ఏంటి? బాబు రాజేంద్ర ప్రసాద్ భారత జాతికి మొదటి రాష్ట్రపతి మహానుభావుడు. ఎంతటి మేధావి అంటే ఆయన 10వ తరగతి SSLC పరీక్షలు రాస్తూ ఉంటే అక్కడ ఇచ్చారట, ఓ 10 ప్రశ్నలు ఇచ్చారట. 10 ప్రశ్నలు ఇచ్చి ఈ క్రింది వారిలో ఏవేని 6ంటికి జవాబులు రాయము అన్నట్ట. ఆయన ఏం చేశాడు తెలుసా? 10 రాసేశాడు. రాసేసి ఈ క్రింది వారిలో ఏవేని 6ంటికి మార్కులు వేసుకోవడము అన్నట్ట. That is India, that is India. ఆయన చూపించండి అటువంటి వాడిని. వేళ ఆ చదువు అది 10 ప్రశ్నలు రాసేసాడు. 6ంటికి రాయము అంటే మనం ఏం చేస్తాం? మన తెలివితేటలు వేరుకుంటే 6ంటికి రాయమన్నారు, ఇంకా 5 అయిందని కూర్చుంటాడు వీడు. వీడు తెలివితేటలు అవి 6ంటికంటే అర్థం కాలేదు వీడికి. 6ంటికి రాయమన్నారని ఇంకా 5 అయింది, నీ బొంద. 6ంటి వరకు కూర్చుంటే పరీక్ష ఉంటుందా? ఆయన అలా ఆలోచించారు. 6ంటికి రాయమని నువ్వు చెప్పేదేట, 10 ప్రశ్నలు ఇచ్చావు, నాకు 10 వచ్చును అని 10 రాసేసి అదే సమయంలో ఏవేని 6ంటికి మార్కులు వేసుకున్నాం అంటే దిద్దేవాడు కింద పడిపోయాడు, బాబు ఇదేం మేధావని. ఆ రోజుల్లో చదువు అది. ఆ రోజుల్లో మేధావులు అటువంటి వాళ్ళు. ఓ నెహ్రూ అనగా, ఓ రాజేంద్ర ప్రసాద్ అనగా, అంబేద్కర్ అనగా మహామేధావులుగా రాజ్యాంగ నిర్మాణం చేశారు అంటే ఎన్ని చదివారు, ఎంత కష్టపడితే వచ్చింది అక్కడ. అంబేద్కర్ అయితే దీపం కూడా లేని స్థితిలో వీధి దీపాలు కూర్చొని చదువుకున్నాడండి. ఇవాళ ఫ్లడ్ లైట్లు పెట్టినా సరే మనం చదవలేకపోతున్నామే. గంట గంటకి మనకు బోర్నబెట్టాలు, బ్రూలు, టానిక్లు కావాలి.
ఈ రోజు నుంచి ఒక సంవత్సరం.
దీపాలు ఎక్కడ లేకపోతే ఇటువంటివి కూడా కాదు, గుడ్డి దీపాలు, వీధి దీపాల కింద కూర్చొని రాత్రి చదువుకున్నాడు ఆ మహానుభావుడు. తెలుగులో పరవస్తు చెన్నైసూరి కూడా అంతే, గుళ్ళో దీపం దగ్గర కూర్చొని చదువుకున్నాడు చెన్నైసూరి. తెలుగు భాషకు వ్యాకరణం రచించాడు మహానుభావుడు. గుళ్ళో దీపం దగ్గర చదువుకున్నాడు ఆయన. ఎందుకంటే గుళ్ళో దీపం ఆర్పేవారు కాదు, అందుకని గుళ్ళో దీపం దగ్గర చదువుకున్నాడు. అలా కష్టపడ్డారు. అందుకని కరమధ్యే సరస్వతి శ్రద్ధ, పుస్తక శ్రద్ధాన్ని, పుస్తకాన్ని శ్రద్ధగా చేతుల్లో పెట్టుకుని చదివితే వస్తుంది. కంప్యూటర్ తెర మీద, ఎల్జీడీ తెర మీద, ఎల్సిడి తెర మీద, స్మార్ట్ ఫోన్ తెర మీద చదివితే రాదు, ఇది కళ్ళు వాచిపోతాయి.
అందుకని కరమధ్యే సరస్వతి. నీకు చదువు బాగా రావాలంటే పుస్తకాన్ని దగ్గర పెట్టుకో. ఇంకో మాట, ఆశ్చర్యకరమైన మాట, కరమూలే స్థిత గౌరీ. గౌరీ అంటే పార్వతీదేవి. ఆవిడ దేనికి సింబల్ అండి? సంకేతం. లక్ష్మీదేవి సంపదకి సంకేతం, సరస్వతి విద్యకి సంకేతం, గౌరీదేవి శారీరక శక్తికి సంకేతం, ఫిజికల్ స్ట్రెంగ్త్. అందుకే అమ్మవారిని పల్లెటూళ్ళలో జాతర చేసేటప్పుడు శక్తి అంటారు. సరస్వతీదేవిని అనరు, లక్ష్మీదేవిని అనరు, పార్వతీదేవిని మాత్రం ముత్యాలమ్మ, పోలేరమ్మ ఆ పేరు మీద శక్తి అంటారు. శక్తి జాతర అంటారు. శక్తి అంటే శారీరక శక్తి. శక్తి ఎక్కడుందంటే మనిషి శరీరంలో ఎనర్జీ పాయింట్స్. ఎనర్జీ పాయింట్స్ కేంద్రాలన్నీ ఎక్కడ ఎక్కువ ఉంటాయంటే మన శరీరం మొత్తం మీద శక్తి కేంద్రం అరచేతి కింది భాగం, మూల భాగం. దానికి లెక్క ఏమిటో తెలుసా? మనం నడుస్తూ నడుస్తూ పడ్డాం అనుకోండి, ఎక్కడ ఆనుకుని లేస్తాం. మోకాల మీద ఆనుకోం, పగిలిపోతుంది. మోచేతి మీద కూడా ఆనుకోం, జిల్లుమంటుంది. అరచేతి మీద ఆనుకుని లేస్తాం. అరచేతి మీద కూడా కింది భాగంలో ఆనుకుని లేస్తాం. అంచేత కరమూలే స్థిత గౌరి అంటే నీ శక్తి అంతా నీ అరచేతి మూలంలో ఉంది. నువ్వు కింద పడితే లేవడానికి నీ బలం మీద ఆధారపడు, పక్కవాడి బలం మీద కాదు. ఖచ్చితంగా నీ బలం మీద నువ్వు ఆధారపడాలి. ఈ రకంగా భారత జాతి హిందూ ధర్మం రూపంలో ఒకే ఒక సంస్కృత శ్లోకంలో పొద్దున్న లేవగానే ఈ చేతి గోళలో లక్ష్మీదేవి ఉందయ్యా, మధ్యలో సరస్వతి ఉందయ్యా, చేతి మూలంలో గౌరీదేవి ఉందయ్యా అని చెప్పడం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని, పరమాత్మ విశ్వాసాన్ని కలిగించిందా లేదా? విజయ సూత్రంలో ఇది ఎంత ముఖ్యమండి. మరే జాతిలో, మరే మతంలో, మరే ధర్మంలో ఇలా చెప్పడం మీరు చూస్తారా ఎక్కడైనా? అది భారతదేశం, అది భారతీయ సంస్కృతి. ఇది ఎంత ముఖ్యమండి. మరే జాతిలో, మరే మతంలో, మరే ధర్మంలో ఇలా చెప్పడం మీరు చూస్తారా ఎక్కడైనా? అది భారతదేశం, అది భారతీయ సంస్కృతి. నీ చేతిలో ఉందంతా. వెరసేమిటి? ముగ్గురు దేవతలు నీ చేతిలో ఉన్నారంటే నీ చేతిలో ఉంది నీ జీవితం. సరిగ్గా వివేకానందుడు చెప్పిన మాట, your destiny is in your hands. నీ విధి నీ చేతుల్లో ఉంది, నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది, నువ్వు నిర్మాణం చేసుకో అన్నాడు ఆ మహానుభావుడు. మనం ఇవాళ ఎలా తయారయ్యాం, భక్తి ఎలా మారింది అంటే మొత్తం జ్యోతిష్యాలు, ముహూర్తాలు, వాస్తులు విపరీతంగా పెరిగిపోయినాయి ఈ మధ్యన, విపరీతంగా, మామూలుగా కాదు. ఇంకా దేవుడు ఎందు నిజమైన